హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajitha. Welcome back to my channel Rajitha Explorer. ఈరోజు వీడియోలో కృష్ణుడు ఎంతో ఇష్టంగా తినే వెన్నతో నేను మీకు మన పాతకాలం నాటి స్వీట్ ఒకటి ఎలా చేయాలో చూపించబోతున్నాను. పిల్లలకి సాయంత్రం అవంగానే ఆకలి అంటారు. అలాంటప్పుడు మనం ఇంట్లోనే ఎంతో హెల్తీగా ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మీకు థర్టీ డేస్ వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఈ స్నాక్ బయట స్వీట్నెస్ అండ్ లోపల క్రిస్పీనెస్తో పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మరెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్ పొడి బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండి అంటే మనం బియ్యాన్ని కడిగి ఎండబెట్టి మిల్లుకు ఆడించిన పిండి. దాంట్లోనే టూ స్పూన్స్ బటర్ వేసుకోవాలి. నేను హోమ్ మేడ్ బటర్ వేస్తున్నా. ఇది లేకపోతే కనుక మీరు బయట దొరికిన అమూల్ బటర్ అయినా వేసుకోవచ్చు. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకొని దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. బటర్ అనేది బాగా కలవాలి. చూసారు కదా, పిండిని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా ఉండలాగా ఫామ్ అవ్వాలి. అలా వచ్చిన తర్వాత పిండిని వేడి పాలతో కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా పాలన్నీ వేసుకొని పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం కలిపిన తర్వాత కొంచెం చేతికి గీ అప్లై చేసుకొని పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని బాల్స్ లాగా చేసుకోవాలి. మనం గులాబ్ జామ్కి ఎలా అయితే చేస్తామో అలా అన్నమాట. వాటికన్నా చిన్నగానే చేసుకోవాలి, ఆ సైజ్ కాదు. అలా పిండి మొత్తం బాల్స్ చేసుకున్న తర్వాత ఒక కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు పక్కన ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక కప్ బియ్యం పిండి తీసుకున్నాం కదా మనం, అందుకే ఒక ముప్పావు కప్ bellam వేసుకోవాలి. మీరు తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని bellam మొత్తం మెల్ట్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఈలోపు మనం మూడు యాలకులు తీసుకొని మెత్తగా దంచుకోవాలి. అలా దంచుకున్న యాలకుల పొడిని bellampakam లో వేసుకోవాలి. ఈలోపు ఆయిల్ కూడా బాగా వేడెక్కింది. ఇప్పుడు మనం చేసుకున్న చిన్న చిన్న ఉండలన్నీ ఆయిల్లో వేసుకోవాలి.
వీటిని వేపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. మీకు కనీసం ఒక పదిహేను నిమిషాలు పడుతుంది. ఇప్పుడు మరుగుతున్న పాకంలో ఒక స్పూన్ గీ వేసుకోవాలి. ఇప్పుడు పాకం మొత్తాన్ని బాగా కలుపుకుంటూ ఎప్పుడైతే ఇలా నురగలాగా మనకి ఫామ్ అవుతుందో అప్పుడు ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని దాంట్లో మరుగుతున్న bellampakam వేసుకోండి. ఇలా ఉండలాగా ఫామ్ అయితే మనకి bellampakam పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఒకవేళ రాకపోతే కనుక ఇంకా కొంచెం సేపు పాకాన్ని మరిగించండి. ఇలా బాగా వేగిన తర్వాత ఈ చిన్న చిన్న బాల్స్ అన్నిటినీ పాకంలో వేసుకోవాలి. పాకంలో కనీసం ఒక గంట నాననివ్వాలి. అంతే, వెన్నతో చేసినటువంటి స్వీట్ బాల్స్ రెడీ. ఇది మనం థర్టీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు.